హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Audi Q7 అయితే తీసుకురావడం జరిగిందండి. TDI engine అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు హర్యానా కార్ అండి. ప్రస్తుతానికి నా దగ్గర Telangana state Khammam district Khammam local bypass రోడ్లో ఉన్నటువంటి Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది, వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన. మీరు కూడా మీ కార్లు అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం, మీ కార్ సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కారు బజార్కి తీసుకురండి. మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Audi Q7 అండి, 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 80,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, ఆటోమేటిక్ కారు, హర్యానాలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇక కండిషన్ విషయంలో ప్రస్తుతానికి ఇంజన్ రన్నింగ్లో అయితే ఉందండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 70 నుంచి 80% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే ఒక 40-50% ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఏసీ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. 4 పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. లెదర్ సీట్ కవర్స్ అండి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, దాదాపుగా 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే driver side, co driver side electrically adjustable seats అయితే వస్తాయండి ఈ కారుకి. చూడొచ్చు, ఇంటీరియర్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఇన్సూరెన్స్ రీసెంట్గా అయిపోయిందండి. ప్రస్తుతానికి మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర 13,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.